మూడు కోట్లు కాజేసిన సైబర్ దొంగలను అరెస్టు చేసిన mahabubnagar జిల్లా పోలీసులు. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ డి జానకి. ఫేస్బుక్లో ధన ఫైనాన్స్ పేర సైబర్ నేరగాళ్లు దాదాపు వెయ్యి మందిని మోసం చేసి మూడు కోట్ల రూపాయలు కాజేసిన ముఠాను పట్టుకున్నట్లు జిల్లా ఎస్పీ డి జానకి తెలిపారు. శనివారం జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఏడుగురు సైబర్ నేరగాళ్లను మీడియా ముందు ప్రవేశపెట్టి అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. జిల్లా కేంద్రం టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో హనుమాన్ నగర్ ప్రాంతానికి చెందిన వాకటి వంశీకృష్ణ ఫేస్బుక్లో ధన ఫైనాన్స్ ప్రకటన చూసి రుణం కోసం తన పాన్, ఆధార్ కార్డులు అప్లోడ్ చేయగా వాటి ఆధారంగా సైబర్ నేరగాళ్లు ఫేక్ లోన్ మంజూరు లేఖను రూపొందించి లోన్ మంజూరు అయిందని నమ్మబలికారని ఎస్పీ తెలిపారు. లోను మంజూరు, processing fee, insurance, G S T, T D S మొదట ఈఎంఐ పేరుతో పేరుతో డెబ్బై ఐదు వేల ఆరు వందల యాభై ఐదు రూపాయలు ఫిర్యాదుదారు నుండి వసూలు చేశారు. అనంతరం ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో తను మోసపోయానని గ్రహించి టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఆశ్రయించాడు వంశీకృష్ణ. రంగంలోకి దిగిన పోలీసులు సాంకేతిక పరిజ్ఞానంతో పరిశీలించగా mahabubnagar తువ్వగడ్డ తాండాలో ఈ తతంగం అంతా జరుగుతుందని గ్రహించిన పోలీసులు నిందితులైన జరుపుల సురేందర్, కాట్రవత్ హనుమంతు, వడిత్య రాజు, వత్య భాస్కర్, కాట్రవత్ నరేష్, రాత్లవత్ సంతోష్, రాత్లవత్ సోమ్లను అదుపులోకి తీసుకొని విచారించగా చాలా కాలం నుండి దాదాపు వెయ్యి మందిని మోసం చేసి మూడు కోట్ల రూపాయల వరకు కాజేసినట్లు గుర్తించామని ఎస్పీ వెల్లడించారు. ఇందులో సురేందర్, హనుమంతులు అక్రమంగా డబ్బులు సంపాదించవచ్చని కలకత్తాలో సైబర్ నేరగాళ్ల గ్యాంగ్ వద్ద మోసాలపై శిక్షణ తీసుకున్నారని, అనంతరం గ్యాంగ్ తయారు చేసి సైబర్ మోసాలకు పాల్పడుతున్నట్లు జిల్లా ఎస్పీ తెలిపారు. నిందితుల నుండి ఒక ల్యాప్టాప్, రెండు ఆండ్రాయిడ్ ఫోన్లు, ఐదు చిన్న కీప్యాడ్ ఫోన్లు, ఏడు వ్యక్తిగత ఫోన్లు, ఒక ఆటో, ఒక బైక్, లక్ష యాభై వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు విచారణ అనంతరం జ్యుడిషియల్ రిమాండ్కు పంపించనున్నట్లు జిల్లా ఎస్పీ జానకి తెలిపారు. ఈ సమావేశంలో అదనపు ఎస్పీ రత్నం, డిఎస్పీలు వెంకటేశ్వర్లు, రమణారెడ్డి, సిఐలు ఇజాజుద్దీన్, గాంధీ నాయకులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
అంటే ఆ ఫేస్బుక్ లో ఒక యాడ్ చూసి లోన్ కి అప్లై చేశాను.
నా పేపర్ పెట్టిన
లోన్ కి అప్లై చేసిన
ఎక్స్క్యూజ్ మీ, ఇంకా పేపర్ కొంచెం మేడం.
పేపర్ లేకుండా ఎట్లా చెప్పండి?
ఆ మైక్లో పైన ఉంటుంది మేడం.
లిమిట్స్ లో నైన్టీన్త్ రోజు ఒక సైబర్ క్రైమ్ రిపోర్ట్ అయింది. దాంట్లో ఏంటంటే ఇందులో కంప్లైంట్ వచ్చి ధన ఫైనాన్స్ పేరుతోటి ఫేస్బుక్ లో ఒక యాడ్ కనిపించింది. మీ అందరు చూస్తుంటారు, ఫేస్బుక్ లో ఏ రీల్ చూసినా అందులో యాడ్స్ వస్తూ ఉంటాయి మనకు. ఆ యాడ్ ని బేస్ చేసుకొని అతను లోన్ కి అప్లై చేస్తాడు. లోను అప్రూవ్ అయిపోయింది అనేసి అప్రూవల్ లెటర్ కూడా ఇతనికి వస్తుంది. వచ్చిన తర్వాత తనకి జిఎస్టి, టీడీఎస్ ఇవన్నీ అనేసి ఆ ఆ పేర్లతోనే ఒక సెవెంటీ ఫైవ్ థౌసండ్ వసూలు చేస్తారు. వసూలు చేసిన తర్వాత డౌట్ వస్తుంది, అప్పుడు తెలుస్తుంది ఇతనికి ఇతను మోసపోయాను అనేసి. ఇమీడియట్ గా మనకు పోలీస్ స్టేషన్ కి రావడం జరిగింది. మనం కేసు రిజిస్టర్ చేసాము. దాంట్లో మనం ఏ ఫోన్ నెంబర్స్ తోనే అయితే ఇతనితో కమ్యూనికేట్ అయ్యారో ఆ ఫోన్ నెంబర్స్ వెరిఫై చేస్తే మనకు టవర్ లొకేషన్ మన ఏరియాకి వచ్చినట్టుగా తెలుస్తుంది.
దీ దీనికి సంబంధించి మీ అందరికీ తెలుసు, తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఈ ఆర్గనైజేషన్ మనకు సైబర్ క్రైమ్ ప్రివెన్షన్ కి అండ్ డిటెక్షన్ కి స్టేట్ లెవెల్లో వర్క్ చేస్తా ఉంది. Madam director madam Shikha Goyal madam direction లో మనకు డి ఫోర్ సి అంటే district cyber crime coordination centre అనేసి మనకు ప్రతి జిల్లాలో కూడా ఉంది ఎస్టాబ్లిష్ అయ్యి. మనకి ఇక్కడ శ్రవణ్ ఎస్ఐ అండ్ వనపర్తిలో రవిప్రకాష్ ఎస్ఐ వీళ్ళిద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరి కోఆపరేషన్ తోని మనకు local police, two town police వాళ్ళు మొత్తం ఇన్వెస్టిగేషన్ చేయగా మనకు ఒక సెవెన్ మెంబర్స్ మనం పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ఏంటంటే సెవెన్ మెంబర్స్ లో ఇద్దరు ప్రీవియస్ గా ట్వంటీ త్రీలో కలకత్తాకి వెళ్ళి ఉన్నారు. కలకత్తాకి వెళ్ళి అక్కడ సైబర్ క్రైమ్ లో వర్క్ చేశారు. వీళ్ళకి ఏంటంటే అమెజాన్ లో ప్యాకింగ్ వర్క్ ఉందనేసి కలకత్తాకి తీసుకెళ్లడం జరిగింది. తీసుకెళ్లిన అతను కిల్లా గన్పూర్ కి చెందిన వ్యక్తి. ఆ డీటెయిల్స్ కూడా మేము మళ్ళీ వెరిఫై చేస్తున్నాము. వీళ్ళు వెళ్ళిన తర్వాత వీళ్ళతో పాటు ఇంకా కొంతమంది నిరుద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా తీసుకుని రమ్మని చెప్పడం జరిగింది. సో ఈ సెవెన్ మెంబర్స్ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి వర్క్ చేశారు. అక్కడ వాళ్ళు అంటే టోటల్ రిస్ట్రిక్టెడ్ గా ఉంచడం వల్ల అక్కడ కాదు మేము ఇక్కడికి వచ్చి చేసుకుంటాం అనేసి వీళ్ళు ట్వంటీ ఫోర్ ఎండింగ్ లో ఇక్కడికి వచ్చేసారు. ట్వంటీ ఫోర్ తర్వాత మనకి ఇక్కడ స్టార్ట్ అయింది వీళ్ళు ఇక్కడ చేయడం. వీళ్ళు మేజర్ గా అంటే ఈ ఇంట్లో కాల్ సెంటర్ లాగా కాకుండా పొలాల దగ్గర అట్లా ఆ రూమ్స్ లో చేయడం జరిగింది. వీళ్ళ పేరెంట్స్ అందరూ కూడా ఆ చదువుకోకపోవడం వల్ల పిల్లలు ఏం చేస్తున్నారు, మనకు ఈ ఏజ్ గ్రూప్ అంతా కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ అట్లానే ఉంది. సో పిల్లలు ఏం చేస్తున్నారు అనేది పేరెంట్స్ కూడా తెలియలేదు. వీళ్ళ ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా వెరిఫై చేస్తున్నాము. బ్యాంక్ అకౌంట్స్ కూడా కొన్ని ఫ్రీజ్ చేయడం జరిగింది. ఒక laptop, Android mobiles, keypad phones ఒక ఐదు, ప్లస్ పర్సనల్ మొబైల్స్ ఒక ఏడు, వీళ్ళు ఈ డబ్బులతో కొన్న ఒక ఆటో, ఒక బైక్, ఇవన్నీ కూడా మనము ఈరోజు సీజ్ చేయడం జరిగింది. వీటితో పాటు ఒక లక్ష యాభై వేలు క్యాష్ మనం సీజ్ చేసాము. మనకి ఇప్పటివరకు ఉన్న అంటే ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఎఫ్ఐఆర్స్ మన తెలంగాణలో ముప్పై ఐదు వరకు అయినాయి. మనకు ఆంధ్రాలో వచ్చేసి తొమ్మిది ఎఫ్ఐఆర్లు అయినాయి. ఇంకా మనం ఎన్సీఆర్పి అంటే నేషనల్ క్రైమ్ రికార్డ్ రికార్డ్స్ పోర్టల్లో మనం ఇంకా ఇన్వెస్టిగేషన్ చేసి లింక్స్ ఏమన్నా ఉన్నాయా, ఈ ఫోన్ నెంబర్ లింక్స్ అనేది చూడాల్సి ఉంటుంది. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా ఉంటుంది. ఈ ఈ వ్యక్తులందరూ కూడా మనకు ఇక్కడ mahabubnagar రూరల్ కి సంబంధించి తువ్వగడ్డ తాండాకి చెందిన.